నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ హాస్య కథా రచయిత్రి శ్రీమతి రమాదేవి జాస్తి గారు రచించిన బామ్మ అమ్మ మధ్యన నేను అనే చక్కటి హాస్యగల్పిక విందామండి. నాకు ఈ ప్రపంచం మీద చాలా కోపంగా ఉంది. అంటే మా అమ్మ నాన్నల మీద అన్నమాట. మరీ 7 ఏళ్ల పిల్ల కొంకకి. మా ఇంట్లో మాత్రం నన్ను ముదురు టెంక అంటారులే. ఇల్లు, అందులో ఉండే అమ్మ నాయనలు, గుమ్మడికాయలాంటి గుండు బామ్మ, వీళ్ళేగా అమ్మ ప్రపంచం అంటే. కోపం ఎందుకు అంటే నన్ను బామ్మ కాపలాలో పెట్టేసి వాళ్ళిద్దరే ఎగురుకుంటా ఇంకో పంతులు గారి కూతురు పెళ్ళికని వెళ్ళారు. ఎప్పుడో చిన్నతనంలో వెళ్ళిన మా చిన్న పిన్ని పెళ్ళికి ఏమీ చూడలా నిద్రపోయేసిన శుభ్రంగా. పాపం పిల్లని కూడా తీసుకుపోదాము సరదాగా పెళ్లి చూస్తుందిలే అనుకోకుండా బస్సు ఛార్జీలు దండగా అంటూ మాట్లాడుకుంటున్నారు నా ముందే అసహ్యంగా. ఛీ, ఈ పెద్దోళ్ళు ఎప్పుడూ ఇంతే, పిల్లల ఏడుపు ఎప్పుడూ పట్టించుకోరు. అంటే ఈ కాలంలో కాదులే, పెద్దోళ్ళు బాతిమాలో భయపెట్టు వాళ్ళు అనుకున్నదే చేయిస్తారు నాలాంటి చిన్న పిల్లలతో. అట్లా నేను బామ్మ బావురు మంట మిగిలిపోయాము ఇంట్లో. అట్టాగని నేనేమి ఏడుస్తా కూర్చోలేదులే, నేను కూడా చాలా గబగబా పెద్దయిపోయి బోలెడన్ని పెళ్ళిళ్ళు చూసేయాలని డిసైడింగ్ చేసేసుకునేసిన. సరే ఎట్టాగూ నన్ను ఈ బామ్మ బళ్ళో వదిలేసిపోయారుగా, బాగా పేచీలు పెట్టేసి ముగ్గురు తిక్క కుదుర్చాలి అనుకుండిన, కాళ్ళు నేలకేసి బాదుతా కోపంగా. అందుకే బామ్మ వండిన పప్పు చూసి, ఎప్పుడు ఈ పిచ్చి పప్పేనా, నేను చచ్చినా తినను పో అని గట్టిగా అరిచేద్దామనుకున్నా. కానీ మా బామ్మ కంత్రిది. అంటే మా అమ్మ పక్కింటి పద్మ పిన్నితో ఈ మాట అంటంటే వినాలే. ఓ గిన్నె నిండా కరిగిన నెయ్యి, ప్లేటు నిండా ఉడియాలు, ఓ అప్పడం కూడా తెచ్చి అన్నం పళ్ళెం పక్కనే పెట్టి నా నోరు మూసేసింది మా బామ్మ. పైగా ఇద్దరం అన్నాలు తింటూ ఉండంగా, సాయంత్రం బియ్యపు రవ్వ విసిరి నీకు ఉప్మా చేసి పెడతాలే పొద్దున అంది కూడా ప్రేమగా చూస్తూ. చెప్పొద్దు, మా వాళ్ళు వెళ్ళినాళ్ళు ఎట్టాగు వెళ్ళారు, ఓ 10 రోజులు రాకుండా ఉంటే హాయిగా బామ్మ నేను మాకిష్టమైనవన్నీ వండుకొని తినొచ్చు కదా అనిపించింది. అంతేకాదు నాకు ఆ మాయదారి చదువు గోల కూడా ఉండదు. శుభ్రంగా చింతగింజలు, గవ్వలాట ఇంకా చాలా ఆడుకోవచ్చు రోజంతా. నేను ఆ మాట చెబితే బామ్మ భళ్ళున నవ్వుతా, తెలివి ముందు పుట్టి తర్వాత నువ్వు పుట్టావే అంది ముద్దుగా బొగ్గగిల్లుతా.
కాదు బామ్మ, నాకన్నీ నీ కంతిరి తెలివితేటలే వచ్చినాయి అంటగా అప్పడం టపుక్కును కొరుకుతా సంతోషంగా చెప్పిన. బామ్మ మొహంలో నవ్వు ఎగిరిపోయి కళ్ళు ఎర్రంగా అయినాయి. నేను కొరికిన ముక్కను నవ్వులే లోపలే, ఎవరు చెప్పారే నీకు? బామ్మ నన్ను చాలా గట్టిగా అరుస్తున్నట్టే అడిగింది. నేను మన పెద్ద మంచానికి వడ్లగాదికి మధ్యనున్న ఖాళీలో కూర్చొని నా చింతగింజలు లెక్క పెట్టుకుంటా ఉండినా. అప్పుడేమో మా అమ్మ ఆ చివరంటి పద్మ పిండితో చెప్తుంటే విన్నా బామ్మ అన్నాను. మరేమో మనం అబద్ధం ఆడకూడదు, ఆడితే ఆ యములాళ్ళు స్తంభానికి కట్టేసి ముళ్ళ కట్టెతో తోలు ఊడిలా కొడతారని అప్పుడెప్పుడో మా నాన్న చెప్పాడుగా, అందుకే నాకు అబద్ధం అంటే చచ్చేంత భయం. ఆహా, ఇంకా ఏమేం చెప్పింది ఏమిటి? బామ్మ ప్రేమగా ఇంకో అప్పడం వేసింది నేను అడక్కపోయినా. నాకేమో అప్పుడు గుర్తు రాలేదు. కానీ తర్వాత బామ్మ ఉప్మా రవ్వ కోసం బియ్యం నూకలు కడిగి ఆరబెడతా అంటే టక్కును గుర్తొచ్చింది. పాపం బామ్మ నా ఉప్మా కోసం ఆ నూకలన్నీ తిరగట్ట విసరాలి కందా అని చాలా జాలి ప్రేమ అనిపించింది నాకు. అందుకే చెప్పేసిన, నీకింకా ఈ భూమి మీద బస్తాలు బస్తాలు నూకలు ఉండినయ్యి, అయ్యి ఏ పిట్టలు పిచ్చుకలు కూడా ఎత్తుకుపోలేవు కూడాను అని అంది మా అమ్మ. ఎందుకు నువ్వు అవన్నీ కూడా కడిగి ఆరబోసి రవ్వ విసురుతావా బామ్మ? నేను అర్థం కాక అడిగినా. రాని దాని పని చెబుతా, నా ముందేమో అత్తయ్య దొత్తయ్య అంటూ నంగనాచిది తేనెలు కారుస్తా, వెనకాతలేమో ఇన్ని కారు కూతలు కూస్తుందా? మీ నాన్న ముందరే తేలుస్తా, ఇంట్లో నేనన్నా ఉండాలి లేదా ఆ జగజ్జంత్రి అన్నా ఉండాలి అంతే. బామ్మ నూకలు కడిగిన గిన్నెని 10 గింగిరాలు తిరిగేలా కాలితో ఒక్క తన్ను తన్నింది. గుండు బామ్మకు చాలా బలం ఉంది మరి. నాకు మాత్రం నంగనాచి జగజ్జంత్రి పదాలు, గిన్నె తిరిగిన గింగరాలు భలే నచ్చేసినీలే. తన గురించి పద్మ పిన్నికి మా అమ్మ ఇంకా ఏమేం చెప్పిందా అని బామ్మ 3 రోజుల్లోనూ 30 300 సార్లు అడిగింది నన్ను. అయ్యి ఇయ్యి తినటానికి పెడతా, గుర్తొచ్చినప్పుడు చెబుతాలే అని చెప్పిన బామ్మ ప్రేమని గుటుకు గుటుకు మింగుతా. అమ్మ నాన్న రాత్రి చాలా ఆలస్యంగా వచ్చారంట ఊరు నుండి. బాగా అయ్యింది. నేను నిద్రపోకముందే వచ్చుంటే గాన 13వ ఎక్కం నుండి 20వ ఎక్కం వరకు బట్టి పట్టినావా, రోజు 2 సార్లు చూచి రాత రాసావా, ఇంకా నయంలే 3 పూట్ల తింటానని 3 సార్లు రాయమనలేదు, వేమన పద్యాలు చూడకుండా రాయటం వచ్చిందా అంటూ మొదలుపెట్టి నన్ను రాత్రంతా పండుకొనిచ్చేవారే కాదు. పొద్దున్న నాన్న బడికి వెళ్ళిపోయినాక అమ్మ నాకు తల దువ్వి జడలేస్తా చాలా మంచిగా అడిగింది. ఈ 3 రోజులు తిన్నంగానే ఉండినావా, బామ్మ నీతో బాగానే ఉండిందా, మేమటు వెళ్ళగానే ఇటు ఏదైనా రామ్ భజన మొదలుపెట్టిందా అని. పాపం తను వెళ్ళిందన్న మాటే గాని నన్ను తలుచుకొని గుండెలు పీల్చి పీల్చమంటానే ఉండని అంట మా అమ్మకి. తిక్క కుదిరిందిలే మరి, చిన్నపిల్లల్ని వదిలేసిపోతే అట్టాగే అవ్వాలి అమ్మలకి.
మా బామ్మ పక్కింటి శేషమ్మ మా అమ్మ కలిసి చెంబులు పట్టుకొని ఊరు బయట చింతతోపుకెళ్లారు. ఇద్దరు కబుర్లు ఆడుకుంటూ దారిలో కనిపించిన వాళ్ళందరితోనూ మీటింగులు ఎట్టుకుంటా. అంటే ఇది మా అమ్మ మాటలే. తిరిగి ఇంటికి రావటానికి గంట పైన పడుతుందిలే. అందుకే మా అమ్మ తీరిగ్గా కూర్చుంది. నా ఉంగరాల జుట్టుకి మంచి వాసన వచ్చే ఎర్రని ఆముదం రాసి అది వదివి దూతాంది. లేదమ్మా, బామ్మ చాలా ప్రేమగా ఉంది నాతో, తినటానికి కూడా బాగా చేసి పెట్టింది, నేను సంబరంగా చెప్పిన. అబ్బో, అయితే ఎక్కడనో ఈ పాటికి భూకంపం వచ్చే ఉంటుందిలే అంది మా అమ్మ అదో మాదిరిగా. బామ్మ మంచి కథ కూడా చెప్పిందమ్మా నాకు. మరేమో శేషమ్మ మామతో మాట్లాడతా నిన్ను నిజమైన మహారాణి అంది. అంటే ఏంటి బామ్మ అని అడిగాను. 7 పొరుపుల కింద యాలక్కాయ పెట్టినా గుచ్చుకుంటాంది అంట, కుయ్యో మొర్రో అంటుందంట నిజమైన మహారాణి. అంతేకాదు, ఏటిలో తామరాకు కదిలినా, ఊరవతల తోపులో తాటాకు ఊగినా కూడా ఆ సౌండ్కి నిద్ర పట్టలేదు అని కూడా ఆపసాపాలు పాడుతుందిట. నేను మొహమంతా కళ్ళు చేసుకుని చెప్పాను. అవునా, ఇంకేమి కథలు చెప్పిందేమిటి ఛాయాదేవి అంది అమ్మ. అమ్మకి బల్లె ముద్దొచ్చినప్పుడు బామ్మని అట్టానే పిలుస్తూ ఉంటది ప్రేమగా, తనే చెప్పిందిలే. అయ్యో, ఇది బామ్మకు చెప్పనిలేదు, మర్చిపోయేసిన, పోన్లే మళ్ళీసారి చెప్తానులే అన్నాను. రాత్రి శేషమ్మ మా అమ్మ బామ్మ చాలాసేపు మాట్లాడుకుంటానే ఉండినారమ్మా. ఒక్కదానికి భయం అని నేను బామ్మ మంచం మీదనే పడుకుంటున్నాగా వాళ్ళ మాటలు ఇంట అట్టాగే నిద్రపోయా అన్నాను. ఏమేమి విన్నావేంటి అంది అమ్మ. వేళ కాని వేళలో పెళ్లి వాళ్ళు ఇచ్చిన లడ్డు నా చేతికిస్తా చాలా మామూలుగా అడిగింది. మా ఇంట్లో చిరుతిళ్ళు సాయంత్రం వేళ మాత్రమే తినాలని రూల్ ఉంది. బుర్రకు కొంట గుర్తు చేసుకున్నా. మరేమో నీ తెల్ల తోలు చూసి మురిసి మొక్కలయ్యి తనకిష్టం లేకపోయినా నాన్న నిన్ను పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొచ్చినారంట. అప్పటి నుంచి నీదే రాజ్యమంట. ఇంకా పావులాడి ముందు పాము తల ఆడిచ్చినట్టే నాన్న నీ ముందర తల ఆడిస్తారంట. అవును, నీ దగ్గర కూడా అట్టంటే బోర ఉండినాదా అమ్మా? నాకోసారి ఇయ్యమ్మా, నాన్న ముందు ఊది చూస్తాను. అమ్మ బాగానే మాట్లాడుతుంది కదా అని గారాబాలు పోయినా. అమ్మ చిత్రంగా చిటికలో మారిపోయి గుడ్లు నువ్వు చూసింది నాకేసి. లడ్డూ లాగేసుకుని మళ్ళీ డబ్బాలో వేసేస్తుందేమోనని భయం వేసి లేచిపోబాతా ఉంటే చెప్పింది మా అమ్మ. ఈ 3 రోజులు ఎగిరింది చాలు, ఇక పుస్తకాలు తీయి, ఆ పక్షుల పాఠం తీసి చదువు అంది. టక్కును గుర్తొచ్చింది నాకు. అమ్మా, పిటపిటలాడటం అంటే ఏంటమ్మా అడిగాను. అమ్మ పిచ్చిదాల్లా చూసింది నాకేసి. పాపం అమ్మకు కూడా తెలియదు కావును అనుకుండినా. నువ్వెక్కడ వించచ్చావు? అమ్మ కోపం చూసి భయపడినా. బూందీ పలుకు గొంతుకు అడ్డం పడినట్టు అనిపించింది. మరి నిన్న రాత్రి మన ఇంటికి వచ్చే సుందరమ్మ మా అమ్మ పిటపిటలాడుతూ ఉంటుందని శేషమ్మ మా అమ్మ అన్నదమ్మా మన బామ్మతో. నేను నిజం చెప్పేసిన.
ఏమిటే భడవకానా, రాత్రి నిద్ర పోలేదా నువ్వు? అప్పుడే లోపలికొచ్చింది బామ్మ. ఖాళీ చెంబుతో గుండె బాదుకుంది. అమ్మో మంచిదే, గుండు బాదుకోలేదు. అసలే చిన్నపిల్లని, అమ్మ కూడా పక్కన లేదు. మీరిద్దరేమో లోడా లోడా మాట్లాడుకుంటానే ఉంటిరాయే, ఇంక నాకు నిద్ర ఎట్ట వస్తుందేంటి? అమ్మను చూసుకుని బామ్మకి ఏమి భయపడలా నేను. చిన్నపిల్లని పక్కన పెట్టుకుని మీరిద్దరూ అసలు అట్లాంటి మాటలు ఏంటండి? ముందే దాని సంగతి తెలుసుగా మీకు. అమ్మ కోప్పడేసింది. నీ సంగతి నీ కూతురు సంగతి నాకెందుకు తెలీదు? నీ కూతురికి వచ్చింది అన్నీ నాకంతరి తెలివితేటలే కాదేంటి? బామ్మ తిరగబడి కోప్పడేసింది. నువ్వు ఆటలకు ఊరేగావుగా, ఇంట్లోకి ఎప్పుడొచ్చి చచ్చావు? అమ్మ ఉలిక్కి పడుతూ అడిగింది నన్ను. ఏమో నాకిప్పుడేం గుర్తు అన్నాను. ఏమి మాట్లాడకుండా నా పాటికి నేను లడ్డూని కొంచెం కొంచెం కొరుక్కు తింటా ఇద్దరిని మార్చి మార్చి చూస్తా కూర్చున్నా. అట్టా చాలాసేపు వాళ్ళిద్దరూ చిన్న గొంతుకలతో మాట్లాడుకుంటున్నట్టే బాగా కోపడేసుకున్నారు. మరి గట్టిగా అరుచుకోకూడదుగా మా ఇంటో, ఎందుకంటే అటు ఇటు వెనక ఇళ్ళ వాళ్ళు వినకూడదంట మన ఇంటో మాటలు, అది అపరదిష్టని నాన్నెప్పుడు చెబుతానే ఉంటారులే. సాయంత్రం నాన్న వచ్చినాక కాఫీ గ్లాసు చేతికిచ్చింది మా అమ్మ కళ్ళు తుడుచుకుంటా. బామ్మేమో మంచం మీదన కూర్చుని కొంగులోకి ముక్కు పిండుకుంటాంది అసహ్యంగా. ఇంటో చాలా తేడాగా ఉందని నాకు పొద్దున్నే తెలిసిపోయిందిగా. కానీ రెండో వారికి భయపడి ఇద్దరిలో ఎవరూ నా జోలికి రాలేదు. ఇప్పుడు ఇంకిద్దరూ కలిసి నాన్నకి నా మీద చెబుతారు. నాన్నకి అరుపులు నాకు పరుగులు తప్పవు అనుకుంటా బుద్ధిగా తలంచుకుని గుండ్రంగా చూసి రాత రాసుకుంటా కూర్చుండినా ఓ మూలగా. నాన్న కాఫీ తాగుతా ఇద్దరు చెప్పినవి విన్నారు. కానీ ఎందుకో ఏమి కోపం తెచ్చుకోలే. మీ ఇద్దరికి ఎప్పుడు చెబుతానే ఉంటా, చిన్నపిల్ల దాని ముందు జాగ్రత్తగా మాట్లాడి ఆడవండి అని. మీరు తప్పు చేసి పిల్లలనుకుంటే ఏమి లాభం, మీరిద్దరే తేల్చుకుని ఆడవండి మీ తగువుల్ని. నాన్న నా పుస్తకాలు తీసుకుని అట్టలు వేయటానికి చాప మీద చతికిలబడ్డారు. అమ్మ బామ్మ ఇద్దరూ నన్ను ఎంత ఎర్రంగా చూసినా ఏమి భయం ఇలా నాకు. పొద్దున తిన్న లడ్డు ఇప్పుడు తీయంగా ఉన్నట్టుంది నాకు. సామి దేవుడిలా కనిపించిన నాన్నంటే ఎంత చాలా ప్రేమగా అనిపించిందని.
రామ రామ రఘుకుల సోమ జగముల నేలే జానకి రామ, దయచూపవ నాపై దశరథ రామ, దండాలయ్యా నీకు కోదండ రామ.
గుమ్మంలో తలుపు కానుకుని కాళ్ళు చాపు కూర్చొని అరచేతిని తొడపైన దోశ మాదిరి తిరగేస్తా బోర్లేస్తా కొంచెంగా బుర్ర ఊపుతా కళ్ళు మూసుకుని పాడేస్తాంది బామ్మ. అట్టా కీ ఇస్తే కదిలే బొమ్మ మాదిరి అగుపిస్తున్న బామ్మను చూస్తే చాలా నవ్వుగా ఉంది నాకు. పిల్లని చదువుకునివ్వకుండా ఇప్పుడు ఈవిడగారి సంగీత కచేరీలు ఏమిటో కర్మ అంది అమ్మ. గోడ పక్కనే చాపేసుకుని కూర్చొని మేమిద్దరం చదువుకుంటున్నాము. అంటే అమ్మ నాతో బాగా ఒత్తులవి ఉండే మాటల్ని డిక్టేషన్ రాయిస్తాంది. నేను చిటుకు చిటుకు నవ్వుతా అంటే రాసేదాని మీద బుర్ర పెట్టకుండా తప్పులు తడకలు రాస్తానేమోనని అమ్మకు భయం. నన్ను చిన్నబడికి పంపలేదు. ఇంట్లోనే 5 క్లాసులు టపటప చదివిచ్చేసి వచ్చే ఏడాది పెద్దబడిలో 6వ తరగతిలో వేసేస్తారంట. అది సంగతి. నాకేమో పాడుతాన్న బామ్మను చూస్తా అంటే ముద్దొస్తాంది. అదే చెప్పిన అమ్మతో, బల్లే పాడుతాంది కదమ్మా ఛాయాదేవి అన్నాను. ముద్దొస్తే బామ్మను అట్టాగేగా పిలవాలి. ఎందుకో మరి అమ్మ నా చేతి మీద గిచ్చింది. ఉరిమి చూస్తాను. మంట పుట్టి గట్టిగా అరిచేసిన. రేడియో ఆగిపోయినట్టే బామ్మ పాట కూడా ఆగిపోయింది. ఊరెళ్ళొచ్చినాటి సంగతులన్నీ మర్చిపోయేసి అమ్మ బామ్మ ఇద్దరు నవ్వుకుంటా మాట్లాడేసుకుంటున్నారులే మళ్ళీ. అంత గట్టిగా అరిచావెందుకే రాక్షసి పిల్ల? బామ్మ కళ్ళు పెద్దవి చేస్తా అడిగింది. నేనేమి రాక్షస పిల్లని కాదు, ముద్దొచ్చి నిన్ను ఛాయాదేవి అన్నానని రాక్షస అమ్మే గట్టిగా గిల్లింది. గౌనుతో కళ్ళు తుడుచుకున్నా. ముద్దొస్తే అట్టగంటావా? బామ్మకు అర్థం కాల పాపం. మరి తను నా ఎంత తెలివైంది కాదులే, కొంచెం తక్కువే పాపం. అవును, అమ్మ నిన్ను అట్టాగే అంటది. నువ్వు చాలా ముద్దొచ్చినప్పుడు బాగుందని నేను అన్నా, అందుకే గిచ్చింది. మా అమ్మని కోపంగా చూసిన. ఇప్పుడు దాని పిచ్చివాగుడు విని మళ్ళీ మీరు యుద్ధానికి రాబాకండి నా మీదకి అంది మా అమ్మ నన్ను కోడేకలా తీసేస్తా. అదెప్పుడు అబద్ధం చెప్పదు, పిల్లదానికి నీకు మళ్ళీ నంగనాచ కబుర్లు చెప్పటం ఎట్టా వస్తుంది ఈ వయసుకే అంది బామ్మ. బామ్మ మాటలు నాకు నచ్చినీలే. సరే మీరేమన్నా అనుకోండి, మీకెప్పుడు నన్ను ఆడిపోసుకునే పనేగా. నేనెప్పుడు పోనీలే, మా అమ్మ అయితే మాత్రం ఓ మాట అనదా ఏమిట్లే అని అనుకుంటా. మా అమ్మ చాలా మంచిగా చెప్పింది. బామ్మ మూతిని 3 వంకర్లు తిప్పింది తమాషాగా. మళ్ళీ నాకు నవ్వొచ్చింది. మూతి బిగించుకుని తలంచుకుండినా. నా వైపు తిరిగేమో, జగజ్జనని నువ్వు రాశ్చావు, మాటలు తప్పు రాసావంటే తాట తీస్తా అంటా అరిచింది మా అమ్మ. నాకు టక్కున గుర్తుకొచ్చింది. జగజ్జంత్రి అంటే ఏంటమ్మా? గిల్లిన మంటని మర్చిపోయి అడిగేసిన. అది కంత్రికి మేనత్తలే, అదెక్కడ విన్నావు మహాతల్లి? నుదురు కొట్టుకుంది మాయమ్మ.
నేను బామ్మ వైపు చూస్తా నోరు తెరవబోతా ఉంటే, దానికి ఆటల కోసం ఆ ఇల్లు ఈ ఇల్లు తిరుగుతూ ఉంటదిగా, ఎక్కడని పట్టుకొచ్చిందో అంది బామ్మ. నన్ను బాగా తీగలా తీసేస్తా. అంత అబద్ధం, నన్ను ఎవరిళ్ళకి ఆటలకి వెళ్ళనే వెళ్ళనివ్వరు. ఓ ముగ్గురు పిల్లలు వాళ్లే మా ఇంటికి వస్తారు ఆడుకోవటానికి, అంతే. చి, ఈ పెద్దళ్ళంతా ఇంతే. మనం ఎంత మంచి పిల్లలమైనా కొంచెం కూడా మర్యాద ఇవ్వరు కందా. అయినా నేను ఊరుకుంటానేంటి? మరి అమ్మా నాన్నలు ఊరికెళ్ళినప్పుడు అమ్మని నువ్వేగా బామ్మ అన్నావు. నేను భయపడకుండా బామ్మకి గుర్తు చేసిన. బామ్మ మొహం సున్నం పిడతలా అయ్యింది ఎందుకో. ఇప్పుడు మా అమ్మ నా మాటలు నిజమని నమ్మేస్తుందిగా. ఇందాక మీరేగా అన్నారు పిల్ల అబద్ధం చెప్పదు అని. అంటే అది ఇప్పుడు చెప్పింది కూడా నిజమేనన్న మాటేగా. అంత కొంపలు కూల్చే పనులు నేనేమిటి చేశానో? మీరెందుకు నన్ను పసిదాని ముందర అట్లాంటి మాటలు అన్నారు? రానివ్వండి, వచ్చాక మీ కొడుకుని నిలదీసి అడుగుతాను. అమ్మ నీళ్లు రాకపోయినా ఉత్తుత్తిగా కళ్ళు తుడుచుకుంది. నేను చూశాలే. ఇప్పుడేగా చెప్పావు మీ అమ్మ అన్నది అనుకుంటాను అని. ఇప్పుడు అట్టాగే అనుకోవే తల్లి. నువ్వు నన్ను అన్నావు, నేను నిన్ను అన్నాను, సరిపోయిందనుకో. దీనికోసం మళ్ళీ అబ్బాయి దగ్గర మనకి పంచాయతీ ఎందుకు చెప్పు? బామ్మ లేచొచ్చి ప్రేమగా అమ్మ భుజం మీద చెయ్యేసింది. అంటే ఒకళ్ళనొకళ్ళు కోప్పడుకోకుండా ఇద్దరు ఒక జట్టు అయిపోయారన్నమాట. నాకు బాగా అనిపించింది. ఇద్దరు నా వైపు ఎర్రగా చూశారు కానీ నన్నేమీ అనలేదు. ఎందుకంటే ఇంకాసేపట్లో నాన్న వచ్చేస్తారు, నేను ఏడుపు మొహంతో ఉంటే ఏమైందని అడుగుతారుగా, అందుకన్నమాట. నాకు తెలుసులే. ఇద్దరూ లేచి లోపల వంట వాసారంలోకి వెళ్ళారు, నాన్న కోసం పకోడీలు చేయాలని. గిన్నె నిండా కోసిన సన్నజాజి పూలు తీసుకుని సుందరమ్మ మా అమ్మ వచ్చింది. బామ్మలాగే ఆ మా అమ్మ కూడా పూలు పెట్టుకోకూడదంట, అందుకని మా అమ్మకు తెచ్చిస్తా ఉంటది ఒక్కో రోజు. అత్తాకోడళ్ళు లోపల పనిలో ఉన్నట్టున్నారుగా, నేను పాక దగ్గర కూర్చుని పూలు మాల కడతా ఉంటాలే అంటూ గూట్టోంచి దారపుండ తెచ్చుకొని నా పక్కనే చాప మీద కూర్చుంది మా అమ్మ. ఎంత గుండ్రంగా రాస్తావునే బంగారు తల్లి అంది మా అమ్మ పుస్తకంలో నా రాత చూసి మెచ్చుకుంటా. ఎవరన్నా అట్టా అంటే మనకి సంబరంగా ఉంటుంది కదా, ఆ హుషారులో అడిగేసిన. మా అమ్మను చూడగానే గుర్తొచ్చిన ఆ మాటని. పాపం మా అమ్మకు కూడా దానికి అర్థం తెలియదాయే. మా అమ్మ పిటపిటలాడటం అంటే ఏంటి అడిగాను. చిచ్చి, చిన్న పిల్లవి, అట్ట మాట్లాడకూడదమ్మా మా అమ్మ తల అడ్డంగా తిప్పుతా చెప్పింది. కాదు మా అమ్మ, నేను మాట్లాడలేదు, నువ్వు పిటపిటలాడుతూ ఉంటావంట. అదిగో వస్తాంది, కావాలంటే అడుగు అన్నది శేషమ్మ మా అమ్మే అన్నాను.
ఏమైందో ఏమో మరి, సుందరమ్మ మామ ఠక్కున లేచి లోపలికొచ్చిన శేషమ్మ మామను తల పట్టుకుని వంచి వీపు మీద వీసుడు గుద్దు గుద్దింది. చచ్చాను దేవుడోయ్! శేషమ్మ మామ నా చెవులు గింగురమనేట్టు కేక పెట్టింది. భీముళ్ళంటే మా అమ్మ అంత గుద్దు గుద్దితే చావకుండా ఉంటారా ఏంటి ఎవరైనా? ఠంగుమని చప్పుడైతే తల తిప్పినా అమ్మ చేతిలో ప్లేటు జారిపడింది. బామ్మేమో గుమ్మాన్ని రెండు చేతులతో పట్టుకొని నిలబడింది ఎందుకో. ఇంకెప్పుడు అమ్మా నాన్నలు నన్ను వదిలి ఊరు వెళ్ళనే లేదు. ఆ తర్వాత ఇంట్లో వాళ్ళు కానీ బయట వాళ్ళు కానీ నా ముందు మాట్లాడుకునే వాళ్లే కాదు. వంటల గోల పంటల గోల వంటి పిచ్చి మాటలు తప్ప. ప్రస్తుతానికి కాకమ్మ కబుర్లు సమాప్తం. మళ్ళీ తర్వాత వీడియోలో బోలెడన్ని కబుర్లు. మీకు ఈ కబుర్లు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి.